Welcome to i five network. Bigg Boss winner Kaushal Manda ఈ మధ్య ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తున్నాడు. kaushal army సభ్యులు కొంతమంది కౌశల్పై ఆరోపణలు చేయడం, టీవీ ఛానల్స్ వాటిపై భారీగా డిబేట్లు జరగడం తెలిసిందే. ముఖ్యంగా కౌశల్ చేసే పనులన్నీ పబ్లిసిటీ కోసమేనని ఆరోపణలు వినిపించాయి. కానీ ఆ ఆరోపణలో నిజం లేదని కౌశల్ వాటిని తిప్పికొట్టాడు. ఇదిలా ఉంటే రీసెంట్గా కౌశల్ తన సతీమణి నీలిమాకు ఒక మేజర్ సర్జరీ జరిగిందని సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. కౌశల్ అంటే గిట్టని వారు ఇదంతా మరో పబ్లిసిటీ స్టంట్ అని కొట్టిపారేశారు. కానీ నీలిమాకు సర్జరీ జరిగిన కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి కౌశల్ ఒక లైవ్ వీడియోను సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేస్తూ నీలిమాకు చేసిన సర్జరీ విజయవంతమైందని, ప్రస్తుతం తాను విశ్రాంతి తీసుకుంటుందని తెలిపాడు. నీలిమ పేషెంట్ల బెడ్ మీద పడుకొని ఉంటే పక్కనే కూర్చుని తీసిన వీడియో పోస్ట్ చేశాడు. నీలిమ త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ మెసేజ్లు పెడుతున్నారని, కాల్స్ కూడా చేస్తున్నారని చెబుతూ వారందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. ఈ వీడియోకు మిశ్రమ స్పందన దక్కుతుంది. చాలా మంది నీలిమ త్వరగా రికవరీ కావాలని గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్ చేశారు. kaushal fans అయితే అన్న బీ పాజిటివ్, త్వరలోనే వదిన నార్మల్ అవుతుంది, మేమందరం తోడుగా ఉన్నామని మద్దతుగా కామెంట్లు చేస్తున్నారు. కానీ కొందరు మాత్రం హాస్పిటల్ బెడ్పై పడుకున్న పేషెంట్ను ఇలా వీడియోలో చూపించడం ఏంటని విమర్శిస్తున్నారు.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Uh, Please subscribe to i five Network and please support i five Network. Thank you.